Bigg Boss Telugu season eight చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం ఈ సీజన్ కి ఎవరు విన్ అవుతారనే ఉత్కంఠ అటు ఆడియన్స్ లోనూ ఉంది. సో చాలా కాలంగా ఈ రీజన్ కొరకే, ఈ రిజల్ట్ కొరకే వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం టఫ్ ఫైట్, అంటే హౌస్ లో ఎంతమంది ఉన్నప్పటికీ అందరి దృష్టి మాత్రం ఇద్దరిపైనే ఉందని చెప్పాలి. అది ఆ కన్నడ బ్యాచ్ నుంచి నిఖిల్ అండ్ ఆ తెలుగు బ్యాచ్ నుంచి గౌతమ్, ఈ ఇద్దరి మధ్యలో పోటాపోటీగా రసవత్తరంగా ఆట నడుస్తూ ఉంది. ఇప్పుడే కాదు, ప్రెసెంట్ కాదు, గత రెండు మూడు వారాల నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్యనే టఫ్ ఫైట్ నడుస్తుంది. ఓటింగ్ పరంగా కూడా చూసుకుంటే ఈ ఇద్దరి మధ్యలే ఆ దారుణమైన పోటీ జరుగుతుందని చెప్పాలి. ఇక ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్ పట్టుకు ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారు, దానికి సంబంధించిన ఓటింగ్ ఎలా జరుగుతుంది, దానికి సంబంధించిన అనాలిసిస్ అనేది ప్రెసెంట్ తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొదటి నుంచి చూసుకుంటే ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాకముందు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత అనేది బిగ్ బాస్ సీజన్ ఎయిట్గా నడిచిందని చెప్పాలి. వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ముందుగా ఓన్లీ టాస్కులు, సీరియస్నెస్, ఆ ఒక మూసలో వెళ్తున్న బిగ్ బాస్ సీజన్ ఈ సీజన్ని ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఎంటర్టైన్మెంట్ సైడ్కు మళ్లించారు మేకర్స్, నిర్వాహకులు అని చెప్పాలి. ఆ విషయంలో ఫుల్ సక్సెస్ అయ్యారు. అటు రోహిణి కానీ, ఇటు అవినాష్ కానీ, ఇక్కడ టేస్టీ తేజ కానీ, ముగ్గురిని ఎక్కడ ఆ సీజన్ డల్ అవుతుందో ఆ సమయంలో వీళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి ఆ అదిరిపోయే హైప్ క్రియేట్ చేశారు ఈ సీజన్కి అని చెప్పాలి. ఇక వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ప్రెసెంట్ అయితే టేస్టీ తేజ ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత కానీ రోహిణి అండ్ అవినాష్ ప్రెసెంట్ ఇప్పుడు ఇంట్లో కంటిన్యూ అవుతున్నారు. అందులో ఆల్రెడీ ఆ టికెట్ టు ఫినాల్ గెలుచుకొని అవినాష్ మాత్రం ఆ టాప్ ఫైవ్లోకి చేరుకున్నాడు అని చెప్పాలి. ఈ నేపథ్యంలో Bigg Boss season eight eliminate wild card ఎంట్రీకి ముందున్న అంచనాలని తలకిందులు చేస్తూ గౌతమ్ ఎవరైతే గౌతమ్ వచ్చిన తర్వాత ఆ గౌతమ్ రాకముందు అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ముందు ఏకపక్షంగా ఓన్లీ నిఖిల్ నిఖిల్ మాత్రమే విన్నర్ అవుతారు అని అనుకునే నేపథ్యంలో సాగుతున్న సీజన్ని గౌతమ్ ఎంట్రీ తర్వాత నిఖిల్ వర్సెస్ గౌతమ్ అనే రేంజ్లో ఆ గౌతమ్ తన ఆటతో ఆ ఒక కీలకమైన మలుపుని తిప్పాడని చెప్పాలి. అంటే ఆయన నామినేషన్లో ఎంచుకునే పాయింట్స్ కానీ, దాన్ని డిఫెండ్ చేసుకునే తీరు కానీ ఆడియన్స్కు బీభత్సంగా నచ్చేసింది. అయితే గత సీజన్లో అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్లోనే ఆ ఇంట్లోకి వచ్చిన గౌతమ్ అక్కడ అప్పుడు అంతగా తన పర్ఫార్మెన్స్ చూపించలేకపోయాడు, అంత మెచ్యూరిటీ లెవెల్ని చూపించకపోయాడు చూపించలేకపోయాడు. సో ఆ అనుభవాన్ని, సీజన్ సెవెన్లో జరిగిన తన అనుభవాన్ని పూర్తిగా వాడుకొని తన స్ట్రాటజీని ప్లాన్ చేస్తూ పక్కాగా అంటే ఎక్కడ ఏ పాయింట్ పెట్టాలి, ఎవరి గురించి ఏం మాట్లాడితే ఆ పర్ఫెక్ట్ ఆ పాయింట్ మీద వెళ్తుంది అనేది అనే స్ట్రాటజికల్గా వేసుకొని పర్ఫెక్ట్ ఆటతో ఈ సీజన్లో అడుగుపెట్టాడు ఆ గౌతమ్. అనుకున్నట్టుగానే పూర్తి అంటే సీజన్ ఏకపక్షంగా వెళ్తున్న సీజన్ని తన వైపుకు మార్చుకున్నాడు. ఓటింగ్లో మాత్రం అద్భుతమైన ఓటింగ్ కనబడుతుంది కనబడుతుంది గౌతమ్కి. ఇక ఈ నేపథ్యంలోనే నిఖిల్కి ఫేవర్గా వెళ్తున్న సీజన్ని కాస్త తన వైపుకు తిప్పుకున్నాడు. ఇక ప్రెసెంట్ ఓటింగ్ పరంగా చూసుకుంటే ఆ నిఖిల్కి కొంచెం అడ్వాంటేజ్, అంటే ప్రతి ఏ వెబ్సైట్ చూసుకున్నా, ప్రైవేట్గా జరుగుతున్న వెబ్సైట్ అండ్ అఫీషియల్ అండ్ అన్అఫీషియల్గా ఎక్కడ చూసుకున్నా కూడా నిఖిల్కి కాస్త ఎడ్జ్ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే నిఖిల్కు ఫేవర్ గా ఉన్న ముగ్గురు ఎలిమినేట్ అవడంతో ఎవరైతే ఆయనకు ఫ్రెండ్ గా ఉన్న ఆ గత వారం ఎలిమినేట్ అయిన పృథ్వీ కానీ, అంతకుముందు అంతకుముందు వారం ఎలిమినేట్ అయిన యష్మి కానీ, ఈ ముగ్గురు కూడా ఆ ఫ్రెండ్స్ అవడంతో వీళ్ళు బయటికి వెళ్ళి వీళ్ళు బయటకు వెళ్ళడంతో ఇంటి నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళడంతో వీళ్ళకి సంబంధించిన ఓటింగ్స్ అంతా ఆ నిఖిల్కి పడుతుంది అనమాట. సో ఇక వేరే ఆ గౌతమ్ విషయానికి వస్తే గౌతానికి ఫేవర్గా ఉన్న ఆ బయటికి వెళ్ళిన వ్యక్తి ఒక్క టేస్టీ తేజ మాత్రమే. ఆయన ఆయన ఓటింగ్ ఈయన గౌతమ్కి మళ్లించినప్పటికీ పెద్ద తేడాగా ఉండకపోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే గౌతమ్ ఆ ఇంట్లో ఎవరితో పెద్దగా ఇంటరాక్ట్ అవ్వలేదు. ఆయన సోలో ప్లేయర్ గానే ఆ ఉంటాను, నాకు సోలో ప్లేయర్ గానే నేను ఆడతాను, సోలో ప్లేయర్ గానే నేను గెలుస్తాననే విషయంతో అందరూ కూడా ఎవరైతే ఈయనకు సపోర్ట్ చేద్దామని అనుకున్న వాళ్ళు కూడా సోలో ప్లేయర్గా ఆడుతున్నారు కాబట్టి ఆయనకు సపోర్ట్ చేయకుండా వేరే వాళ్ళకి ఇద్దామని అలాంటి ఓటింగ్ కూడా నిఖిల్కి ఇక్కడ వెళ్తుందన్నమాట. ఇక ఈయనకు ఫేవర్గా ఉన్న మరో ఇద్దరు రోహిణి అండ్ అవినాష్, వీరిద్దరు హౌస్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించిన ఓటింగ్ అంతా వీళ్ళకి పడుతుంది. సో దానిలో స్ప్లిట్ అయ్యి గౌతమ్కి పడే అవకాశం లేదు. కాబట్టి ఈ లెక్కన చూసుకుంటే అటు పృథ్వీ అండ్ యష్మికి సంబంధించిన ఓటింగ్ అంతా ఇప్పుడు ప్రజెంట్ నిఖిల్కు పడడంతో దానికి సంబంధించిన ఎడ్జ్ కాస్త ఆ నిఖిల్కి పడుతుంది. అలాంటి సపోర్ట్ బయట నుంచి గౌతమ్కి లేకపోవడంతో ఓటింగ్లో చాలా తక్కువగా ఉన్నాడని చెప్పాలి. ఇక ఆ ప్రెసెంట్ ఓటింగ్ గౌతమ్కి వస్తున్న ఓటింగ్ కూడా చాలా జెన్యున్ ఆ ఓటింగ్ అని చెప్పాలి. ఎందుకనంటే ఆయనకు సంబంధించిన ఎవరు కూడా బయటకు వెళ్ళిన దాఖలాలు లేవు. ఆయనకు సంబంధించిన ఎవరు కూడా ఆ గౌతమ్కి సపోర్ట్ చేసి ఓటింగ్ చేపిద్దాం అనుకున్న ఆ కాంటెస్ట్ అయితే ఇప్పటివరకు ఎవరు బయటికి వెళ్ళలేదు హౌస్ నుంచి. సో అలాంటి సమయంలో గో కేవలం గౌతమ్ ప్లేన్ గౌతమ్ గేమ్ ప్లేని ఆయన వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన తర్వాత ఆయన యొక్క డిఫెండింగ్, ఆయన యొక్క పాయింట్స్, ఆయన యొక్క నామినేషన్, ఆయన యొక్క బిహేవియర్ ఇవన్నీ చూసి జెన్యున్గా ఆ అట్రాక్ట్ అయ్యి ఆయనకు ఫ్యాన్ అయిన వాళ్ళు మాత్రమే ప్రెసెంట్ ఆ గౌతమ్కి ఓటింగ్ చేస్తున్నారు. ఆ ఆ లెక్కన చూసుకున్న గౌతమ్ ఒక రకంగా ప్రెసెంట్ సిచ్యువేషన్లో విన్నర్ అనే చెప్పాలి. బయట నుంచి ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గా ఆడుతూ, ఆ హౌస్లో కూడా ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇండివిజువల్గా ఆడుతూ తన ఆ గేమ్ ప్లేని ముందుకు ప్లే చేసుకుంటూ ఈ రేంజ్లో ఓటింగ్ సంపాదించున్నాడు అని చెప్పాలంటే సంపాదిస్తున్నాడు అంటే మాత్రం ఖచ్చితంగా ఆ గౌతమ్ ఆ విషయంలో గత సీజన్కి ఈ సీజన్కి చాలా తేడా వచ్చిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే గౌతమ్ విన్నర్ అని చెప్పాలి. కాకపోతే ఓటింగ్ పరంగా చూసుకుంటే నిఖిల్ కాస్త ఎడ్జ్లో ఉండడం వల్ల ఆయనకు ఫేవర్గా ఆ బయట విన్నర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఇద్దరి మధ్యలో మిగతా వాళ్ళు అటు విష్ణుప్రియ కానీ ఇటు ఆ నబీల్ కానీ ఏ మాత్రం ఎఫెక్ట్ చూపించడం లేదు. ఎంత వీళ్ళకి ఓటింగ్ పడ్డా కూడా one percent, three percent, five percent తప్ప పెద్దగా అంటే I mean పెద్ద వ్యత్యాసం ఏం కనిపించట్లేదు. ఓవరాల్గా ఓటింగ్లో ఆ ఏకపక్షంగా అంటే ఏకపక్షంగా నడుస్తున్నది మాత్రం ఓన్లీ నిఖిల్ అండ్ గౌతమ్ కే. వీళ్ళిద్దరి మధ్యలో ఆ టఫ్ ఫైట్ జరుగుతుంది. ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం కాస్త ఎడ్జ్లో ఉంది మాత్రం నిఖిల్. ఇక మరి ఈ ప్రెసెంట్ సెనారియోలో ఈ ఇంత అనాలిసిస్లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ తెలుగు వాళ్ళు విన్నర్ అవుదాం అనుకుంటే మాత్రం గౌతమ్కి సపోర్ట్ చేయండి. లేదు బాతో భాషతో సంబంధం లేదు, ఎవరు ఎక్కువగా బాగా ఆడియన్స్ని మెప్పిస్తారో వాళ్ళకే మా ఓటింగ్ అనేది అంటే నిఖిల్కి చేయండి. ఇక మరి ప్రెసెంట్ ఈ సిచ్యువేషన్ చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లె ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.